హాయ్, హలో, నమస్తే. నేను మీ నాగ్ని. Welcome to VST news. ఈ రోజుల్లో అందరికీ బైక్లు, కార్లు ఉండటం మనం చూస్తూనే ఉంటాం, కామన్ కూడా. కొందరికైతే లగ్జరీ కార్లు కూడా ఉండటం మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. కానీ ఈ దేశంలో మాత్రం ఓ గ్రామంలో ఇక్కడ వారందరికీ ఏకంగా ప్రైవేట్ జెట్ విమానాలు మాత్రమే ఉంటాయి. ప్రతి చిన్న అవసరానికి కూడా వాళ్ళు విమానంలోనే వెళ్తారట. అలాగే లగ్జరీ కార్లు కూడా ఉన్నాయి. ఈ దేశంలోని ఈ గ్రామంలో చాలా మందికి సొంత విమానాలు ఉన్నాయి. పేదల దగ్గర లగ్జరీ కార్లు ఉన్నాయి. ప్రపంచంలోని ఈ ప్రత్యేకమైన గ్రామంలో మీరు పార్కింగ్ స్థలంలో కార్లు, బైకులను కాదు, విమానాలను చూస్తారు. వారి ఇంటి ప్రాంగణంలో ఒక ప్రైవేట్ విమానం అయితే కనిపిస్తూ ఉంటుంది. అంతేకాదు, కిరాణా సామాన్లు, షాపింగ్ అయినా, వారి సొంత వ్యక్తిగత పనులైనా, లేదా అల్పాహారం తీసుకున్నా, లేదా స్నేహితులతో కలిసి తినడానికి ఎక్కడికైనా వెళ్ళినా వారు విమానంలో మాత్రమే వెళ్తారట. ఎందుకంటే వారికి ప్రైవేట్ విమానం ఉంటుంది కాబట్టి. ఈ గ్రామం పేరు కామెరాన్ ఎయిర్ పార్క్. ఈ గ్రామం అమెరికాలోని కాలిఫోర్నియాలో ఎల్ డొరాడో కౌంటీలో ఉంది. ఈ గ్రామం 1963లో నిర్మాణం జరిగింది. ఇక్కడ దాదాపు 124 ఇళ్లున్నాయి. అయితే రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో అమెరికా పెద్ద సంఖ్యలో పైలట్లను తయారు చేసింది. త్వరిత విమానాల కోసం దేశంలోనే అనేక ప్రాంతాల్లో ఎయిర్ఫీల్డ్లను నిర్మించారు. కానీ యుద్ధం ముగిసిన తరువాత ఈ వైమానిక స్థావరం మూసివేయలేదట. అక్కడ మానవ నివాసం ఏర్పడింది. దాని నుండే ఈ గ్రామం ఏర్పడిందని చెబుతున్నారు. పదవీ విరమణ చేసిన పైలట్లకు ఇక్కడ ఇల్లు ఇచ్చారు. వాటిలో కామెరాన్ ఎయిర్ పార్క్ ఒకటి. ఈ గ్రామంలో ఎక్కువ మంది పైలట్లే ఉంటారు. ఇక్కడ ఇళ్ల ప్రాంగణంలో ప్రైవేట్ విమానాలు తరచుగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే కొంత పేదలుగా ఉన్నవారికి లగ్జరీ కార్లు అయితే ఉండటం ఇక్కడ మనం చూడొచ్చు. నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe.